చాలా మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి స్వామీజీ అదేవిధంగా మాతాజీ వీళ్ళందరూ కూడా కృతంగా నాకు వివరించారు నేను కూడా అన్నాను తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మీకేం కావాలంటే అది బోర్డులో చర్చించి అవన్నీ నిర్ణయాలు తీసుకుని దీన్ని డెవలప్ చేద్దామని చెప్పాను అదేవిధంగా చేస్తాను చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సమస్యలన్నీ కూడా అధిగమించి స్వామి వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ చూడటానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మేము చేస్తాము కాకపోతే భక్తులు చాలామంది వస్తున్నారు ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే పూజా కార్యక్రమాలు అయితే అదేవిధంగా ఇక్కడికి వచ్చి భక్తులు మొక్కుంటే ఆ సమస్యలన్నీ తీరుతున్నాయని చెప్పేటువంటి ప్రధానమైనటువంటి అంశం అది దాని మూలానే ఇక్కడ భక్తులు విపరీతంగా వస్తున్నారు నిజంగా కూడా అలా ఈ నిర్వాహాలు ఏదైతే ఉన్నారు వాళ్ళందరికీ పేరు ప్రేదన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను స్వామి